యెహెజ్కేలు 21వ అధ్యాయము మొదటి 7 వచనాలు చదువుకుందాం, ధ్యానించుకుని ఆరాధనలోకి వెళ్దాం. అప్పుడు యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలా సెలవిచ్చెను: నరపుత్రుడా, యెరూషలేము తట్టు నీ ముఖము తిప్పుకొని పరిశుద్ధ స్థలములను బట్టి ఇశ్రాయేలు దేశమును గూర్చి ప్రవచించి ఇట్లనుము. యెరూషలేము తట్టు నీ ముఖము తిప్పి పరిశుద్ధ స్థలములను బట్టి ఇశ్రాయేలు దేశమును గూర్చి ప్రవచింపుము. యెహోవా సెలవిచ్చినదేమనగా, నేను నీకు విరోధినైతిని, నీతిపరులనేమి దుష్టులనేమి నీలో ఎవరూ ఉండకుండా అందరినీ నిర్మూలన చేయుటకై నా ఖడ్గము వరతీసి ఉన్నాను. తర్వాత నీతిపరులనేమి దుష్టులేమి ఎవరునూ మీలో ఉండకుండా దక్షిణ దిక్కు మొదలుకొని ఉత్తర దిక్కు వరకు అందరినీ నిర్మూలన చేయుటకై నా ఖడ్గము దాని వరలో నుండి బయలుదేరి ఉన్నది. యెహోవానైన నేను నా ఖడ్గము మరలా వరలో పడకుండా దాన్ని దూసి ఉన్నానని జనులందరూ తెలుసుకొందురు. కావున నరపుత్రుడా, నిట్టూర్పు విడుము. వారు చూచుచుండగా నీ నడుము బద్దలున్నట్లు మనోదుఖముతో నిట్టూర్పు విడువుము. కాబట్టి యెహెజ్కేలు ప్రవక్తకి యెరూషలేము విషయంలో, యెరూషలేము ఇశ్రాయేల్లో ఉన్న పరిశుద్ధ స్థలాలన్నిటి విషయంలో ఎక్కడ దేవుని ప్రజలు కూడుకుంటారో, ఎక్కడ బలులు అర్పిస్తారో, ఎక్కడ దేవుని సేవ చేస్తారో ఆ పరిశుద్ధ స్థలాలకి విరోధంగా ఈ ప్రవచనము చెప్పమని చెప్తున్నాడు. కాబట్టి వరలో నుండి దేవుని యొక్క ఖడ్గం తీయబడింది. తూర్పు నుండి ఉత్తరం వరకు కూడా, లేక దక్షిణం మొదలుకునే ఉత్తర దిక్కు వరకు కూడా అందరినీ కూడా నిర్మూలిస్తానని ఇక్కడ నీతిమంతులేమి దుష్టులేమి అందరినీ కూడా, దుష్టులతో కలిపి ఎవరిని? నీతిమంతులు. ఏం చేస్తాడంటే దేవుడు అంతగా కోపం పుట్టిస్తున్నారు. అంటే దీని సంగతి తర్వాత చూద్దాం. అందుకనే అబ్రహాము దినాల్లో కూడా 18వ అధ్యాయానికి వచ్చినప్పుడు చూడండి, అబ్రహాము ఈ మాట చెప్తాడు. చూడండి, ఆదికాండం 18వ అధ్యాయము, దయచేసి 20 అమ్మా చదువు.
23. 23. అప్పుడు అబ్రహాము సమీపించి ఇట్లనెను, దుష్టులతో కూడా నీతిమంతులను నాశనము చేయుదువా? ఆ పట్టణంలో ఒకవేళ ఏ 10 మంది నీతిమంతులు ఉండిన ఎడల, దానిలో ఉన్న ఏ 10 మంది నీతిమంతుల నిమిత్తము ఆ స్థలమును నాశనం చేయక కాయవా? ఆ చొప్పున చేసి దుష్టులతో కూడా నీతిమంతులను చంపుట నీకు దూరమవునుగాక. నీతిమంతుని దుష్టునితో సమానంగా ఎంచుట నీకు దూరమవుగాక. సర్వలోకమునకు తీర్పు తీర్చువాడు న్యాయము చేయడా అని చెప్పినప్పుడు యెహోవా సొదొమ పట్టణంలో ఏ 10 మంది నీతిమంతులు నాకు కనబడిన ఎడల వారిని బట్టి ఆ స్థలమంతటినీ కాయుదుననెను.
వారిని బట్టి అసలు నీతిమంతులు అందరూ. కాబట్టి ఇప్పుడు లోతు గురించి, లోతు కుటుంబం గురించి అబ్రహాం ప్రార్థన చేస్తున్నాడు. అబ్రహాం దృష్టిలో లోతు ఎవరు? నీతిమంతుడు కదా. బైబిల్లో కూడా రాసింది. ఎందుకు నీతిమంతుడు అంటే అబ్రహామును బట్టి నిజ దేవుణ్ణి ఎరిగినవాడు. అయితే ఇప్పుడు ఆ దేవుడితో సహవాసం కోల్పోయాడు, లోకంలోకి వెళ్ళిపోయాడు. ఆ దుష్టులతో పాటు తానేం చేస్తున్నాడు? నివాసం ఉంటున్నాడు. తాను తన కుటుంబం అంతా కూడా ఆత్మీయంగా పతనమైపోయింది. కాబట్టి నీతిమంతుడే కానీ దేవుని ఎరిగిన వాడే కానీ నీతి క్రియలు చేయట్లేదు. దీని అర్థం ఏంటంటే, కొన్నిసార్లు కొంతమంది విశ్వాసులు ఏం చేస్తారంటే ప్రభువైన యేసుక్రీస్తును రక్షకుడిగా ప్రభువుగా అంగీకరిస్తారు. తర్వాత కొంతకాలం భక్తి మర్యాదలతో నీతిమంతులుగా జీవిస్తారు. చెడుతనాన్ని అంతటినీ విడిచిపెట్టి నీతి క్రియలు జరిగిస్తూ ఉంటారు. దేవుని ఆరాధిస్తారు, ప్రార్థన చేస్తారు, అన్ని కార్యకలాపాల్లో పాలు పంచుకుంటారు. మళ్ళీ కొన్నిసార్లు ఏమవుతారంటే శోధనకు లొంగిపోయి తిరిగి లోకంలోకి వెళ్ళిపోతూ ఉంటారు. ఇప్పుడు వాళ్ళని ఏమనాలి? నీతిమంతులు అనీతిమంతులా? ఒక రకంగా నీతిమంతులు, కానీ నీతి క్రియలు వాళ్ళు లేవు, నీతి క్రియలు లేవు అన్నమాట. నేతి బీరకాయ పేరు బీరకాయ, కానీ దాంట్లో ఏం లేదు, అదే అన్నమాట. నీతిమంతుడే కానీ ఏం లేదు, నీతి లేదు. అలాగా ఉంటే ఏమంటున్నాడు? నేను నా ఖడ్గాన్ని నీకు విరోధంగా. ఇప్పుడు నీతిమంతులు కానీ దుష్టులు కానీ దేవుని దృష్టిలో యెహెజ్కేలు దినాల్లో, యెహెజ్కేలు 21వ అధ్యాయంలో ఆ దినాల్లో ఉన్నప్పుడు నీతిమంతులు దుష్టులు ఏకంగానే ఉన్నారన్నమాట. అంటే నీతిమంతులు దుష్టులతో కలిసిపోయారన్నమాట. లోతు ఏ రీతిగా దుష్టులతో కలిసిపోయాడో దేవునితో సహవాసం లేదు. అయితే అందుకనే అయినప్పటికీ అబ్రహాం మొరపెట్టాడు. ఏమనండి, కొద్ది గొప్ప ఎరిగిన వాడు కాబట్టి, నువ్వు ఆ పట్టణాన్ని కాల్చివేయబోతున్నావు కాబట్టి ఏం చేయాలి?
ఏం చేయాలి? కొద్దిగా వీరిని జ్ఞాపకం చేసుకొని ప్రార్థన చేశాడు. ఎవరిని? నా తమ్ముడు కుమారుడి కుటుంబాన్ని విడిపించు, రక్షించు. సో అట్లా వెళ్ళి ఇద్దరు దూతలు ఎవరికి గుర్తు? తండ్రి, కుమార, సారీ కుమార పరిశుద్ధాత్మ. తండ్రి ఎవరి దగ్గర ఉన్నారు? అబ్రహాం దగ్గర కదా. 18వ అధ్యాయంలో ఎవరితో ప్రార్థన చేస్తున్నాడు? తండ్రితో. ఎవరు వెళ్ళారు అక్కడ నాశనం చేయడానికి, విడిపించడానికి? కుమారుడు. మనకెవరు వచ్చారు అక్కడికి? కుమార పరిశుద్ధ. తండ్రి ఎక్కడున్నారు? అందుకనే త్రిత్వం అన్నమాట. దేవుడు ప్లాన్ చేస్తాడు, కుమారుడు ఏం చేస్తాడు? దాన్ని పరిష్కరిస్తాడు, పరిశుద్ధాత్మ దాన్ని సంపూర్ణం చేస్తాడు, పరలోకానికి చేరుస్తాడు అన్నమాట. కాబట్టి మూడు రకాలుగా దేవుడు పాపుల్ని రక్షించడానికి, పాపుల్ని తిరిగి పరలోకానికి చేర్చడానికి కార్యం చేస్తున్నాడు అన్నమాట. అందుకనే సంఘము సహవాసం ఇచ్చి ఈ లేఖనాలు అనేవి ఇస్తున్నాడు. ఇప్పుడు చదువుకున్న దాన్ని బట్టి యెరూషలేముకి శిక్ష ఉంది. తర్వాత ఇశ్రాయేల్లో ఉన్న పరిశుద్ధ స్థలాలన్నీ కూడా పేరుకే పరిశుద్ధ స్థలం కానీ అక్కడేం లేదండి. ఎంత గొప్ప మందిరం అండి, ఎంత గొప్ప చర్చ్ అండి, ఎంత గొప్ప, దాంట్లో ఏం లేదండి, పరిశుద్ధత లేదు, నీతి లేదు, దేవుడు కోరుకున్న విధానంలో లేదన్నమాట. అందుకనే మనం అంతా బాధ్యులం. ఎక్కడైనా లోతులాగా మనం తప్పిపోతుంటే మందిరానికి వచ్చి కూడా బయటకు వెళ్ళిన తర్వాత నీతి క్రియలు చేయం, మందిరానికి వచ్చి కూడా నీతి క్రియలు చేయం, కేవలం ఆదివారం వచ్చి ఆదివారం వెళ్ళిపోతూ ఉంటాం. అందుకనే మీకు ఏం చేస్తామంటే ఆన్లైన్లో కూడా మీరు అటెండ్ అవ్వచ్చు. ఇబ్బందిగా ఉంటే, దూరంగా ఉంటే ఆన్లైన్ పెట్టాం. పోనీ అది కూడా కుదరలేదంటే మీకు ఏం చేస్తున్నామంటే యూట్యూబ్ లింకులు పంపిస్తున్నాం. యూట్యూబ్లో అన్నీ చూస్తారు, ఫేస్బుక్లో అన్నీ చూస్తారు, కానీ నేను పంపిన కొంతమంది, కానీ నేను కూడా నీతిమంతుని అనుకుంటే సరిపోదు. చూడండి, మొదటి పేతురు 4వ అధ్యాయం 17 వచనం. మొదటి పేతురు 4:17.
తీర్పు దేవుని ఇంటి యొద్ద ఆరంభమగు కాలము వచ్చి ఉన్నది.
ఎక్కడంటే తీర్పు లోకంలో కాదు, తీర్పు ఎక్కడంటే దేవుని ఇంటిలో, దేవుని మందిరంలోనే, దేవుని ప్రజల దగ్గరే స్టార్ట్ అవుతుంది.
దేవుని ఇంటి యొద్ద ఆరంభమగు కాలము వచ్చి ఉన్నది.
వచ్చి ఉన్నది
అది మన యొద్దనే ఆరంభమైతే
మన యొద్దనే ఆరంభమైతే
దేవుని సువార్తకు అవిధేయులైన వారి గతి ఏమవును?
చూడండి, సువార్తకు క్రీస్తుని అంగీకరించిన వారు, సువార్తను నిరాకరించిన వారు నాశనం అయిపోతారని మనం అనుకుంటున్నాం కదా. అయితే నీ సంగతి నా సంగతి ఏంటి? లోతు వలె ఉన్నదా, అబ్రహాం వలె ఉన్నదా చూసుకోవాలి. అబ్రహాము కూడా ఇక్కడక్కడ కొన్ని పొరపాట్లు చేసినప్పటికీ తను సరిదిద్దుకుంటూ దేవునితోనే ప్రయాణం సాగిస్తున్నాడు.
అయితే లోతు అయితే ఏం చేస్తున్నాడు? ఇటు అబ్రహాముతో తెగదెంపులు చేసుకున్నాడు, తర్వాత దేవునితో కూడా తెగదెంపులు చేసుకున్నాడు. అయితే మనం కూడా చాలాసార్లు ఏదో భక్తిగా ఆదివారం వస్తాం, ఏదో వింటాం, వెళ్ళిపోతాం, అట్లా కాదు. ఏం చేయాలండి? విశ్వాసాన్ని పెంచుకోవాలి. విశ్వాసం ద్వారా నీతిమంతులం అయ్యాం, నీతి క్రియలు చేయాలి కదా. ఆ మొట్టమొదటిగా ఆరాధన చేయాలి, దేవుని కొరకు చేయాలి. తర్వాత క్రీస్తుని కూడా ఇతరులకి ప్రకటించేవారుగా ఉండాలి. సో ఇక్కడ పేతురు ఏమని రాస్తున్నాడు? దేవుని ఇంటి దగ్గరే తీర్పు ఆరంభమైతే సువార్తకు లోబడిన వారి గతి ఏమవును.
తీర్పు ఆరంభం. దేవుని సువార్త ఏమో.
కాబట్టి మనము కదా లోతు వంటి నీతి, లోతు వంటి భక్తి సరిపోదు. తర్వాత తండ్రి విడిపించినప్పటికీ బలవంతంగా లోతు కుటుంబాన్ని, ఆ కుటుంబం అంతా ఏమైపోయిందండి? పాడైపోయింది కదా. లోతు పిల్లలు పాడైపోయారు. తర్వాత వారి ద్వారా వారి ఇశ్రాయేలు జనాంగంతో ఐక్యపరచబడలేదు. కానీ ఏం చేశారు? వారు కుమారుల ద్వారా ఏదది మోయాబు, అమ్మోనీయులు రెండు దేశాలు అయిపోయారు కదా. అది లోతు సంతానం. లోతుకి ఇద్దరు కుమారులు పుడితే అది వేరే. ఒకవేళ నీతిమంతుడైతే ఎవరితో కలిసి ఉండాలి? నీతిమంతుడైతే ఎవరితో కలిసి ఉండాలి? తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ఐక్యత కలిగి సంఘంతో, అటువంటి విశ్వాసులతో ఐక్యత కలిగి ఉండాలి. చూడండి, మొదటి యోహాను మొదటి అధ్యాయం 3వ వచనం చదవమ్మా.
మాతో కూడా మీకును సహవాసము కలుగునట్లు.
మాతో కూడా మీకు అపొస్తలుడైన యోహాను ఏం చెప్తున్నాడంటే, ఈ సంగతులు ఎందుకు చెప్తున్నామయ్యా మీకంటే ముందు ఏం చెప్తున్నాడు? మాతో మీకు సంఘంతో సహవాసం ఉండాలి, సంఘం సేవకులతో సహవాసం ఉండాలి కదా.
సహవాసము.
వీళ్ళు ఉన్నప్పుడు అబ్రహాముతో లోతుకి సహవాసం ఉండాలి. సహవాసం లేకపోతే ఏమైంది? ఒకరిని బట్టి ఒకరు బుద్ధి చెప్పుకోవటానికి, ప్రోత్సహించుకోవటానికి ఉంటుంది. లోతు దృష్టి భౌతికమైపోయింది, ఆస్తి మీదకి వెళ్ళిపోయింది. ఆస్తిని నమ్ముకున్నవాడు బాగుపడ్డు. ఎవరిని నమ్ముకున్నవాడు బాగుపడతాడు? దేవుడు. దేవుడు ఎప్పుడైనా విడిచిపెడతాడా? విడవని ఎడబాయని దేవుడు. అందుకని ఇక్కడ పరిశుద్ధుల సహవాసం అంత ప్రాముఖ్యం. ఏదో వచ్చి వెళ్ళిపోయి అంటే సరే అది చేస్తున్నారు, కానీ కొద్దిగా ఇంకా డీప్గా వెళ్ళాలి. నేర్చుకునే కొద్ది డీప్గా వెళ్ళాలి, అంతవరకే ఆగిపోకూడదు. కొద్దిగా లోతుగా వెళ్ళేది చేపలు ఎప్పుడు దొరుకుతాయి? కొద్దిగా లోతుగా వెళ్ళాలి. నేను గట్టు మీద ఉండి వలేస్తాను, కొన్నిసార్లు రావు. ఏ చిన్న చిన్న దొరికితే చెత్త ఎక్కువ పడుతుంది కదా, అట్లా. కాబట్టి మీ సహవాసం మాతో కూడా ఉండాలని సేవకుడు చెప్తున్నాడు. రెండోది,
మేము చూచిన దానిని వినిన దానిని మీకు తెలియజేయుచున్నాము.
చూసిన దాన్ని సంఘం ఏం చేస్తుందండి? వినిన దాన్ని మీకు తెలియజేస్తుంది.
మన సహవాసం అయితే తండ్రితో కూడాను ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో కూడాను ఉన్నది.
మన సహవాసం అయితే తండ్రితో కూడా కుమారుడైనతో కూడా ఉన్నది. ఎవరితో ఉన్నదండి? తండ్రితో కూడా.
కుమారుడైన యేసు.
తండ్రి కుమారుని పంపాడు, సెలవులు అర్పించి మన పాపాన్ని పరిహారం చేశాడు. క్రీస్తుని అంగీకరించి పాపాలు ఒప్పుకుంటే క్షమించి నీతిమంతులుగా తీర్చాడు. నీతిగా జీవించి నీతి క్రియలు చేయాలి కదా. ఇక్కడ ఏముంది? ఇక్కడ నీతియుక్తమైన బలులు యెహోవా అర్పించి యెహోవాను నమ్ముకో. నీతియుక్తమైన బలులు అంటే దేవుడు యేసు ప్రభువే మన కొరకు బలి అయిపోయి ఆ బలి ద్వారా మనల్ని రక్షించాడు, నీతిమంతులుగా తీర్చాడు. ఇప్పుడు మనం కూడా సమర్పించుకోవాలి, దేవునికి సమర్పించుకోవాలి. అది కూడా ఎట్లా సమర్పించుకోవాలి? దేవుడు చెప్పిన రీతిగా సమర్పించుకోవాలి. అయితే ఇప్పుడు కొత్త నిబంధన ప్రకారం డబ్బులు రెండోది, మిగిలిన రెండోది. కానీ ఒక మన శరీరాన్ని పవిత్రంగా కాపాడుకుంటూ శరీరాన్ని దేవుని సేవకు వాడాలి. తర్వాత దేవుని ఏం చేయాలంటే స్తుతించాలి. ఎప్పుడు కూడా క్రీస్తుతో నడిచినప్పుడు, క్రీస్తుని గురించి మనం జీవించినప్పుడు, సేవించినప్పుడు, క్రీస్తు సువార్తను ప్రకటించినప్పుడు అనేకమైన ప్రతికూల పరిస్థితులు, అటువంటి అనుభవాలు గుండా దేవుడు నడిపిస్తాడు. ఇప్పుడు దావీదుకి అన్ని శ్రమలు ఎందుకు వచ్చినాయి? దావీదుకి అన్ని శ్రమలు ఎందుకు వచ్చినాయి? దావీదు అంతగా దేవుని ఎందుకు స్తుతించాడు? ఒంటరిగా ఇంట్లో కూర్చున్నాడా? ఉద్యోగం చేసి కూర్చున్నాడు? ఆయన కూడా రాజ్య పరిపాలన ఉంది, రాజు కూర్చున్నాడు? లేదు. దేవుని క్రియలు చేస్తూ వచ్చాడు, దేవుని మందిరానికి వెళ్తూ వచ్చాడు, వాక్యాన్ని నేర్చుకుంటూ వచ్చాడు. ఎన్ని శ్రమలు వచ్చినప్పటికీ కూడా దేవుని మీద ఆధారపడుతూ వచ్చాడు. దేవుడు అన్ని జనుల్లో అవిశ్వాసులతో యుద్ధం చేసినప్పటికీ విశ్వాసులతో యుద్ధం చేయలేదు. సౌలు కూడా, సౌలు రాజు కొద్ది గొప్ప నీతిమంతుడే, కానీ క్రియలను బట్టి కాదు, దేన్ని బట్టి? విశ్వాసాన్ని బట్టి. మొదటిగా సౌలు రాజుని ఎవరు ఏర్పరచుకున్నారు? దేవుడే. కానీ తర్వాత తన క్రియలు ఏమైనాయి? దుర్నీతి క్రియ సరిగా లేవు. కాబట్టి తను కూడా దేవుని యొక్క ఉగ్రతకి గురవుతూ వచ్చాడు. కనుక మన భక్తి అంత సరిపోదు. ఏదో వచ్చాము వెళ్ళాము, ఆదివారం వచ్చాము వెళ్ళాము అనేది సరిపోదు. ఇంకేం చేయాలంటే క్రియాపూర్వకంగా ఉండాలి. కొన్ని మన సేవను బట్టి కొన్ని శ్రమలు కూడా మనం అనుభవించాలి, ఆ రీతిగా వెళ్ళాలి. సో కాబట్టి ఏం నేర్చుకుంటున్నాం మనం? లేకపోతే దేవుని ఉగ్రత, దేవుని కోపం, దేవుని సహాయం మనకు లేనప్పుడు ఈ లోక సంబంధమైన శ్రమలు మనకు కలుగుతాయి. ఈ లోకస్తులు ఏ విధంగా వారి ఆశల కొరకు ఈ లోకంలో బతుకుతున్నారు, ఆశలు తీర్చుకోవటానికి, అవి నెరవేరట్లో ఒకవేళ దొరికినప్పుడు చెడు అలవాట్లు గురవుతున్నారు. సో వ్యర్థపరుస్తున్నారు జీవితాన్ని. సో అది అలా కాకుండా మనం దేవుని ఎరిగి ఏం చేయాలి? దేవుని వాక్యాన్ని నేర్చుకుంటూ దేవుని కొరకు జీవించాలి. ఇప్పుడు చెప్పండి, నీతిమంతులు ఎన్ని రకాలుగా ఉన్నారు? అనేక రకాలు. ఎన్ని రకాలుగా ఇప్పుడు నేర్చుకున్న దాన్ని బట్టి ఒకటి అబ్రహాము నీతిమంతుడు, రెండవది లోతు కూడా లోతు. అయితే లోతు ఏమైపోయాడు? ఇక్కడ ఇశ్రాయేలు కూడా అటువంటి వారే. వారి నీతిమంతుల మీదకి చూడండి 21:3
యెహోవా సెలవిచ్చినదేమనగా, నేను నీకు విరోధినైతిని, నీతిపరులనేమి దుష్టులనేమి నీలో ఎవరూ నుండకుండా అందరినీ నిర్మూలము చేయుటకై.
ఏమనగా ఏ నీతిమంతులండి ఇది? క్రియలు లేని నీతిమంతులు. దేవుని ఎరిగిన వారే కానీ దేవుని సంబంధమైన క్రియలు చేయలేదు. ఆ దినాల్లో యెరూషలేమును కూడా అట్లా అపవిత్రపరిచారు, పరిశుద్ధ స్థలాలన్నింటినీ కూడా అట్లా అపవిత్రపరుస్తున్నారు. సో నీవు నేను కూడా ఏదో వచ్చి వెళ్ళిపోతున్నావు అంటే కాదు. కాబట్టి జాగ్రత్తగా అబ్రహాం వంటి విశ్వాసం ఉండాలి. లోతు వంటి వారు నశించిపోతున్నారంటే వారి విషయమే మనకి భారం కూడా బాధ్యత కూడా కలిగి ఉండాలి. మిగిలిన కార్యాలు దేవుడు చూసుకుంటాడు. మనం మాత్రం భారం కలిగి మనకు చెప్పింది ఏం చేయాలి? చేయాలి. మనం అనుకున్నట్టు జరగలేదు అంటే కాదు. అదే యోనా ఉన్నాడు. యోనా ఇంతమంది నశించిపోతున్నారు. ఎవరండి? వారు నీతిమంతులు కాదు. వారు నీతిమంతులు కాదు కాబట్టి వారికి తీర్పు వచ్చింది, నశించిపోతున్నారు. యోనాకి వెళ్ళి నువ్వు వెళ్ళి ప్రకటించు. ప్రకటించంటే ఈయన ఏం చేస్తున్నాడండి? ఇష్టం లేదు. సో దేవుడు బలవంతంగా చేప కడుపులో వేసి తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళిన తర్వాత దేవుని యొక్క ఉగ్రతను ప్రకటించినప్పుడు రాజు దగ్గర నుంచి దరిద్రం వరకు కూడా మోకరించి ఏదో గోనుపట్టు కట్టుకుని తల మీద బూడిద వేసుకుని పాపులమని పశ్చాత్తాపడ్డారు. పశ్చాత్తాపడిన తర్వాత దేవుడు వారిని ఏం చేశాడు? క్షమించి కీడు రాకుండా వారందరినీ రక్షించాడు. రక్షించిన తర్వాత ఏం చేస్తున్నాడు? ఈ సువార్త ప్రకటించిన యోనా కూర్చుని ఏడుస్తున్నాడు. నాకు ముందే తెలుసు నువ్వు ఇంత మెత్తని మనుషుడు అని. ఎవరు? దేవుడు. ఎంతో దీర్ఘశాంతుడంట, దయాళుడంట.
కటాక్షము, కటాక్షము, కటాక్షము
కాబట్టి అమ్మ జాలి కలిగిన వాడని నాకు ముందే తెలుసు. కాబట్టి ఈయన ఆరాధన ఎటువంటిదండి? చెప్పింది చేయకుండా దేవుడు అటువంటి వాడని అదే మారు మనసు పొందిన వారిని రక్షిస్తే ఆయన కడుపుమంట ఎవరికి? సో మనం కొన్నిసార్లు మనం ఇతరుల ఎడల భారం లేనప్పుడు, ఇతరుల రక్షణ కొరకు మనం యోనా వల్ల అన్నప్పుడు మనం కూడా యోనా వంటి రీతిగా ఉంటుంది. యోనాకు కూడా ఏమొచ్చిందండి? కడుపు చేపలు వేయవలసి వచ్చింది. శ్రమానుభవం గుండా వెళ్ళింది. ఎంతో సున్నితంగా అనేకమైన పాఠాలు నేర్పించినప్పటికీ కూడా మనసు మార్చుకున్నవాడు. అందుకనే మన ప్రవర్తన వీరు వారిలా ఉండకూడదు. ఎవరిలాగా ఉండకూడదు? లోతులాగా ఉండకూడదు, యోనాలాగా ఉండకూడదు కదా. ఎందుకంటే దేవుని మనం అనుకుంటాం నేను నీతిమంతుని, ఇంత చాలులే అనుకుంటాం, అంత చాలు చాలు. అందుకనే దేవుని మందిరానికి రావాలి, వాక్యం వినాలి. కేవలం ఆదివారం ఒకటే కాదు, ప్రతిరోజు ప్రకటింపబడుతుంది, దాంట్లో వినాలి. ఇక్కడ మన దగ్గర ఏంటంటే బైబిల్ పఠనం ఉంటుంది. ప్రతి మీటింగ్లో పఠనం అంటే వరుసగా వచనం వెంబడి వచనం చెప్పుకుంటూ వస్తున్నాం. దాంట్లో అసలైన అర్థం ఏంటి దేవుడు బయలుపరిచే కొద్ది మనం చెప్పుకోవాలి, ఏదో ఊరికే చెప్పుకోవట్లేదు. అర్థమవుతుందండి? సో కాబట్టి మనం ఇప్పుడు ఏం చేయాలి? ఆఖరిగా ఒక మాట చూడండి. మన సహవాసం ఎవరితో ఉంది? తండ్రి, కుమార, పరిశుద్ధాత్మతో ఉంటే ఎవరితో ఉండాలి? సంఘంతో ఉండాలి. సంఘంతో ఉండాలి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మతో ఉంటే సరిపోతుందా? ఎవరితో ఉండాలి? సంఘంతో. మీ సహవాసం మాతో కూడా ఉండేలాగా మన సహవాసం. మళ్ళీ మనం కలిసి సంఘంలో ఎవరితో చేయాలి? తండ్రి, కుమార, పరిశుద్ధ. అందుకనే ఆఖరిగా మీటింగ్ ముగిసిన తర్వాత త్రిత్వం తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో ఏం చేస్తారు? మనల్ని అందరినీ కూడా ఆశీర్వదిస్తారు అన్నమాట. సో అందుకనే జాగ్రత్తగా ఉండాలి. చూడండి, రెండవ తెస్సలోనికయులు మొదటి అధ్యాయం 9వ వచనం చదవండి.
ఆ దినమున తన పరిశుద్ధుల యందు మహిమపరచబడుటకును, విశ్వసించిన వారందరి యందు ప్రశంసించబడుటకును ప్రభువు వచ్చినప్పుడు అట్టివారు ఆయన సముఖము నుండి ఆయన ప్రభావమందలి మహిమ నుండి పారదోలబడి నిత్య నాశనమను దండన పొందుదురు.
ఆ దినమున
ఏలయనగా మేము మీకు ఇచ్చిన సాక్ష్యము మీరు నమ్మితిరి.
తర్వాత
అందువలన మన దేవుని యొక్కయు ప్రభువైన యేసుక్రీస్తు యొక్కయు
చాలమ్మా. కాబట్టి ఇక్కడ 8వ వచనంలో ఉంటుంది, దేవునిని ఎరుగని వారికిని మన ప్రభువైన యేసు వారికిని,
మన ప్రభువైన యేసు సువార్తకు లోబడని వారికిని ప్రతిదండన చేయునప్పుడు
ఎవరికండి? మన ప్రభు దేవుని ఎరుగని వారికి, ప్రభు అయిన యేసుక్రీస్తు సువార్తకు లోబడిన వారికి ప్రతిదండన చేయనప్పుడు మిమ్మను శ్రమపరచు వారికి శ్రమ.
దేవుని ఎరుగని వారి శ్రమయు
అంటే నమ్ముకున్న వారికి శ్రమ, క్రీస్తుని నమ్ముకున్న వారికి శ్రమ. నమ్మని వారిని దేవుడు ఏం చేస్తాడు?
ప్రతిదండన.
ప్రతిదండన చేస్తాడు, శిక్షిస్తాడు. ఓకే, కాబట్టి అటువంటి అనుభవం మనకు ఉందా? కేవలం పెదవుల వరకే మన భక్తి ఉందా చూసుకోవాలి. ఆరాధన క్రియాపూర్వకంగా చేయాలి. ఆరాధన నోటి పెదవులతో కూడా చేయాలి. స్తుతించేటప్పుడు, దేవుడు చేసిన మేలును గుర్తు చేసుకునేటప్పుడు, ప్రార్థన చేసేటప్పుడు పెదవులతో చేస్తాం. దేవుని సేవ చేయాలి. మీ శరీరమును సజీవ యాగంగా ఆయనకి ఏం చేయాలి? సమర్పించుకోవాలి. కేవలం మందిరానికి రావటమే కాదు, కానీ శరీరంతో క్రీస్తును ప్రకటించడానికి బయటకు కూడా వెళ్ళాలి. కొన్నిసార్లు దేవుని సేవ కొరకు కష్టపడాలన్నమాట. ఓకే, సో శ్రమ పడాలి. అటువంటి అనుభవం నీకు నాకు ఉందా లేదా? లేకపోతే మనం లోతు వలె మన జీవితము అటువంటి దేవుడు అంగీకరించినటువంటి నీతిలోకి లేక క్రియాపూర్వకమైన నీతి భక్తి లేకుండా వెళ్ళిపోకూడదు. అని విడిపించినప్పటికీ కూడా ఆ వంశం ఏమైపోయిందంటే తిరిగి తన కుమారులంతా, అబ్రహాము కుమారులు ఆశీర్వదింపబడ్డారు. ఎవరు? ఇస్సాకు, యాకోబు, వారి ద్వారా వచ్చిన సంతతి ఎవరు? ఇశ్రాయేలు అందరూ. వారిలో నుండి వారు భక్తిహీనులు అయిపోయినప్పుడు, లోకమంతా భక్తిహీనులుగా ఉన్నప్పుడు యేసు ప్రభు వచ్చాడు. ఎందుకొరకు? అందరినీ తిరిగి నీతిమంతులుగా చేయటానికి, లోకంలో ఉన్న వారిని రక్షించడానికి, దైవోగ్రత నుంచి రక్షించడానికి. దేవుని దయవల్ల మనకి బయలుపరచబడింది. అయితే లోతు వంటి విశ్వాసము నీతి ఉందా? అలా దాంతో సరిపెట్టుకుంటున్నామా? లేకపోతే అబ్రహాం వల్ల ఇంప్రూవ్ అవుతున్నామా? ఎంతవరకు వచ్చాడు అబ్రహాం? తన కుమారుని ఆఖరిగా నీ కుమారుని నాకు అర్పించంటే వెనదీశాడు. సో కాబట్టి అనేక విషయాల్లో మనం దేవుని విషయాల్లో మనం వెనుకంజ వేస్తూ ఉంటాం, బిగబట్టే వారంగా ఉంటాం. అలా లేకుండా జాగ్రత్తగా ఉండాలి. సో ఆ విధంగా దేవుడు మనకి సహాయపడుగాక. ఆరాధన చేద్దాం.